శ్రీమాత్రే నమః. sri lalitha sahasranamamలోని ఆరు వందల ముప్పై ఆరో నామము గంధర్వ సేవిత. ఈ నామానికి అర్థం ఏంటి అంటే గంధర్వుల చేత సేవింపబడే తల్లి అని అర్థం వస్తుంది. lalitha మహాత్రిపుర సుందరి గంధర్వుల చేత కూడా సేవింపబడుతూ ఉంటుందన్నమాట. మనము దేవతలు ఎక్కడుంటారని చెప్పుకున్నాము? వెలుగు అంటే కాంతి లోకాల్లో దేవతలు నివసిస్తూ ఉంటారు. నాదలోకాల్లో వసించేవారు గంధర్వులు అన్నమాట. వీరు ఏ విధంగా ఉంటారు అంటే మంచి గాయకులే ఉంటారు. సుస్వరమైన మార్ధవమైన గొంతు వీరి సొంతం అనమాట. అంటే చాలా బాగా పాడుతూ ఉంటారు. మంచి గొంతు గల వారిని గంధర్వులు, గాంధర్వులు అంటూ ఉంటాం కదా. గాంధర్వులు, గంధర్వులు వీరొకటేనమాట. అసలు మధురమైన సంగీతం ఎక్కడుంటుంది అంటే ఈ గంధర్వుల దగ్గర ఉంటూ ఉంటుంది. వీళ్ళకి ఆ సంగీతం అనేది వాళ్ళ యొక్క సొత్తు అనమాట. చక్కటి శృతి, లయ, నాదంతో వీళ్ళు ఏం చేస్తుంటారు, సంగీత సాధన ఎప్పుడూ చేస్తూ ఉంటారు. ఆ సంగీత సాధనతోటే అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఈ గంధర్వులు ఎక్కువగా ఎక్కడ ఉంటూ ఉంటారు అంటే వాళ్ళ వాళ్ళ కాంతిలోకాల్లో కాకుండా ఎక్కడ మళ్ళీ విహరిస్తూ ఉంటారు, ఎక్కువగా ఈ పర్వత శిఖర ప్రాంతాల్లో ఎక్కువగా విహరిస్తూ ఉంటారన్నమాట. వారి కన్నాలకు ఎంతో అంటే చెవులకి ఎంతో ఆహ్లాదంగా కలిగించే, మనసుకు చాలా సంతోషాన్ని కలిగించే వారి యొక్క స్వరంతో జగన్మాతని కీర్తిస్తూ ఉంటారు ఎప్పుడూను. అందుకే మనం అంటూ ఉంటాం, ఎవరైనా చక్కగా పాటలు పాడినా, చక్కటి సంగీతము, చక్కటి వీణానాదం ఏదైనా ఒక దాంతో వాయించిన, పాటలు పాడినా, బా ఎంత బాగా వాయిస్తున్నారు, సుస్వరము, ఎంత వినడానికి ఎంత బాగుంది అంటూ ఉంటాం కదా. వాళ్ళ అలాంటి వాళ్ళు అంటే గంధర్వులు అనుకోకుండా మన బాలసుబ్రహ్మణ్యం గారను అలాంటి వాళ్ళందరినీ గంధర్వులు అంటుంటారు, బాగా పాడే వాళ్ళని. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఈ పాటలతోటి మనసుకి ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటారన్నమాట. సుస్వరముతో భగవంతుడిని ఎల్లప్పుడూ కీర్తిస్తూ, అంటే వాళ్ళ పాటలతో అమ్మవారిని మనము పూజా విధానాల్లో శ్రవణము, ఈ సంగీతం ద్వారా అమ్మవారిని పూజించవచ్చు అని కూడా చెప్పుకున్నాం కదా. అందులో ఈ సంగీతము, ఈ పాటలు కూడా ఒక భక్తి మార్గంలోనే చూపిస్తూ ఉంటాయి. ఎవరైతే బాగా పాడారనుకోండి, వాళ్ళని మనం ఏంటంటే అంటాము, గంధర్వనాదం, ఆహా ఎంత బాగా పాడుతున్నారు, గంధర్వనాదం విన్నట్లుంది అంటూ ఉంటాం కదా. ఆ విధంగా గంధర్వనాదం చేస్తూ వాళ్ళు అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అటువంటి గంధర్వనాదాన్ని నిరంతరం ఆస్వాదిస్తూ ఉండేది కాబట్టి అమ్మవారిని గంధర్వ సేవిత అనే నామంతో కీర్తించారు. అయితే ఈ గంధర్వులు రెండు తెగలుగా ఉంటారనమాట. అవేంటంటే, మొదటివారు దేవగంధర్వులు. వీరు గంధర్వలోకంలో అక్కడే పుడుతూ అక్కడే పుడతారు. రెండో వారు ఏంటి, మనుష్య గంధర్వులు. వీరేం చేస్తారు, మానవ లోకంలో జన్మించి పూర్వజన్మలో ఈ జన్మలోనూ తాము ఆచరించిన పుణ్యకర్మల ఫలితం చేత యోగం చేత గంధర్వలోకాన్ని పొందుతూ ఉంటారనమాట. జగన్మాత ఈ రెండు రకాలైన గంధర్వ జాతుల చేత కూడా సేవింపబడుతూ ఉంటుంది కాబట్టి గంధర్వ సేవిత అనే నామం చేత కీర్తింపబడింది. ఈ గంధర్వులు గాన సంజ్ఞకల సామవేద గానము చేత జగన్మాతను ఎప్పుడూ సేవిస్తూ ఉంటారు. గంధర్వులు కశ్యప మహర్షికి ప్రాధయందు జన్మించారనమాట. వీరిలో చిత్రరథుడు అనే గంధర్వుడు ఈ మొత్తం గంధర్వులందరికీ కూడా నాయకుడు. మహాభారతంలో అరణ్య పర్వంలో కౌరవులు గంధర్వులతో యుద్ధం చేసి ఆ యుద్ధంలో ఓడిపోతారు. సాధారణంగా గంధర్వులు ఏం చేస్తారు, అశ్వముఖాలు కలిగి ఉంటూ ఉంటారు. మనం అశ్విని దేవతలని చెప్పుకున్నాం ముందు నామాల్లో. ఈ విధంగా అశ్వముఖాలను కలిగి ఉంటారన్నమాట. వీరు సంగీత కళల్లో నిష్ణాతులు కనుక హృదయానికి ఆహ్లాదాన్ని కలిగించే సంగీతంతో ఎల్లప్పుడూ అమ్మవారిని కీర్తిస్తూ అమ్మవారికి తృప్తి కలిగిస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరు తమ గానశక్తిని ఇతర శక్తుల్ని పెంపొందించడానికి ఆదిపరాశక్తిని పంచదశి మహామంత్రంతో ఎప్పుడూ ఉపాసిస్తూ ఉంటారనమాట. ఇంకా మనకి తెలిసిన క్షేత్రం ఉంది కదా, అహోబిల క్షేత్రం అంటారు. ఇక్కడ శ్రీ నరసింహస్వామి నరసింహావతారంలో తొమ్మిది రూపాల్లో కొలువై ఉన్నారు. ఈ తొమ్మిది రూపాల్లో ఒక రూపము శ్రీ ఛత్రపట నరసింహస్వామి అన్నమాట. ఈ స్వామి అత్యంత ప్రసన్నమూర్తి, సంగీత నృత్య ప్రియుడు అనమాట. పద్మాసనంలో అభయహస్తంతో ఉన్న ఈ మూర్తి ముందు ఆహా హురణ్య అనే ఇద్దరు గంధర్వులు ఆ స్వామివారి ముందు తమ అద్భుతమైన అతి వేగమైన నృత్యాన్ని ప్రదర్శిస్తే వారు నృత్యానికి ఎంతో ఆ స్వామి ప్రీతి చెంది ఆ స్వామి తన ఎడం తొడ మీద తాళం వేస్తూ ఆనందించారట. ఇది గంధర్వుల యొక్క సంగీత నృత్యముల్లో కల ప్రతిభ. అంత బాగా వాళ్ళు వాయిస్తూ ఉంటారు, నృత్యం చేస్తూ ఉంటారు. ఈ ప్రతిభతోనే గంధర్వులు జగన్మాతను కీర్తిస్తుంటారు. మనోహరంగా పాడుతూ ఉంటే వారిని గాన గంధర్వుడు అని, అపరూప లావణ్యం తొణికిసలాడుతుంటే గంధర్వ కన్య అని అందరూ అంటూ ఉంటారనమాట. సప్త గణముల్లో అనబడే ఋషులు, గంధర్వులు, నాగులు, అప్సరసలు, యక్షులు, రాక్షసులు, దేవతలు ఈ మొదలైన ఏడు జాతుల్లో కూడా గంధర్వులు ఒక జాతికి చెందినవారు. సంగీతంతో తదాత్మకత పొందిన ఘనత గంధర్వులకే దక్కుతుంది. తుంబురుడు వంటి గంధర్వులు దేవగాయకులుగా శాశ్వత కీర్తి పొందారనమాట. దేవతల్లోనే గాయకుడు తుంబురుడు. ఇంకా నాదామృతాన్ని కూడా ఈ గంధర్వులు పంచుతూ ఉంటారు. గంధర్వాణం చిత్రరథ సిద్ధానాం కపిలో ముని అన్నారు. గంధర్వుల్లో చిత్రరథుడు నేనే అని వివరించాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. సకల ధర్మశాస్త్రాలు తెలిసిన నీతి కోవిదుడు చిత్రరథుడు అనమాట. ఈ విధంగా సంగీతంలో అత్యంత ప్రావీణ్యంతో అందచందాలతో తమకు తామే సాటిగా మంత్రశాస్త్రంలో అద్భుతమైన ప్రావీణ్యం కలిగిన వారుగా ఉండే ఆ గంధర్వుల చేత సేవింపబడుతోంది కాబట్టి ఆ పరదేవత లలితాంబకని గంధర్వ సేవిత అనే నామంతో మనందరం పూజిస్తున్నాము. ఈ విధంగా నాదలోకాల్లో వసించేవారు సుస్వరమైన మార్ధవమైన గొంతుతో మధురమైన సంగీతంతో చక్కటి శృతి లయ నాదంతో సంగీత సాధన చేస్తూ ఆ గాన సంజ్ఞకల సామవేద నాదంతో ఆ జగదీశ్వరిని ఎల్లప్పుడూ స్తుతిస్తూ గంధర్వ సేవిత అనే నామంతో అమ్మవారిని గనక మనం పూజిస్తూ ఉంటే, మనం భక్తిలో రకరకాలు చెప్పుకున్నాం. ఆ భక్తిలో సంగీతము అంటే పాట ద్వారా కూడా అమ్మవారిని పూజించవచ్చు. కొంతమంది ఏం చేస్తారు, తమ సొంత పాటలతో అమ్మవారిని ఎంతో భక్తిగా పాడి వాళ్ళు అమ్మవారిని మెప్పిస్తూ ఉంటారు. అదొక రకమైన భక్తి. కొంతమంది నృత్యంతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు, అదొక రకమైన భక్తి. ఏ విధమైన భక్తి చేసినప్పటికీ ఆ భక్తిలో పరిపూర్ణత అన్నది ముఖ్యము. మనసు పెట్టి మనస వాచ కర్మణ అమ్మవారిని ఏ విధంగానైనా సేవించవచ్చు. ఈ విధంగా గంధర్వ సేవిత అనే నామంలో దేవతలందరూ తమ అంటే ఈ గంధర్వులందరూ తమ పాటలతోటి నృత్యాలతోటి అమ్మవారిని సేవించారు కదా. అదేవిధంగా మనం కూడా అమ్మవారిని పాటలతోటి నృత్యాలతోటి ఎల్లప్పుడూ సేవిస్తూ ఉంటే, గంధర్వ సేవిత అనే నామంతో కూడా సేవిస్తూ ఉంటే అమ్మవారి దయ వల్ల చిన్నపిల్లల దగ్గర నుంచి మనం అనుకుంటూ ఉంటాం సహజంగా, పాటలు నేర్పిస్తే బాగుండు, పోనీ వీణ నేర్పిస్తే, నృత్యం నేర్పిస్తే బాగుండు అండ్ రకరకాల కళల్ని పిల్లలకి నేర్పిస్తే బాగుండు అనుకుంటాం. మన పెద్ద వయసు అయిపోయినా మన పెద్దవాళ్ళు కూడా ఆ సంగీతం అంటే అంత ఇష్టపడతాం. ఒక పాట వింటూ ఉంటే మనలో ఒక రకమైన ఆనందభూతులు, దాని ద్వారా ఆరోగ్యం కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు మ్యూజిక్ హీలింగ్ ద్వారా రకరకాల జబ్బులను కూడా నయం చేస్తున్నారు. ఈ విధంగా సంగీతంతో అమ్మవారిని పూజించడం ద్వారా మనలోని అనారోగ్యాలు తొలగిపోతాయి. అంతేకాకుండా అమ్మవారి కృపకు పాత్రలవుతాము. శ్రీమాత్రే నమః.